ఇట్లా ఒకటి కాదండి, ఇగో ఇవన్నీ కొంగలు తొక్కిన బండలే. అద్భుతం. చూసారా మన దామెరలో రాళ్ళు ఎట్లున్నాయో, కసపిస కొంగలు దొక్కితే ఎట్లుంటాయో అట్లా అచ్చులు పడ్డాయి రాళ్ళ మీద. నిజంగా ఇవి ఎట్లా ఏర్పడతాయి అని అంటే ఈ ప్రాంతంలో అంటే మెగ్నీషియం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా మెగ్నీషియం ఉన్నప్పుడు భూగర్భ జలాలు ప్రవహిస్తే ఆ మిగిలి ఉన్న ఆ సున్నపురాయి ఓ ఇట్లా కనిపిస్తుంది. దీన్నే డోలమైటిక్ డోలమైట్ స్టోన్, డోలమైట్ శిలలు అంటారు, లేకపోతే డోలమైటిక్ లైమ్ స్టోన్ అంటారు. ఇది మనం ఎక్కడ చూస్తాం తెలుసా? అక్వేరియంలలో చూ చూస్తాం. అంటే హోటళ్ళల్లో ఈ మధ్య పిల్లలు ఇళ్లలో గాజు గదులలో చేపలు పెంచుతున్నారు కదా, అట్లా ఆ అక్వేరియంలలో సెంటర్ పీస్గా లేదా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్గా వీటిని ఎక్కువగా వాడుతుంటారు. అయితే ఈ ఇందులో కాల్షియము, మెగ్న మెగ్నీషియం కార్బోనేట్తో కూడిన ఒక అవక్షేప శిల అని చెప్పొచ్చు. ఇవి గాలి, నీరు ఇట్లా రసాయనిక చర్య జరగడం వల్ల ఈ శిలలపైన ఇలాంటి రూపం ఏర్పడుతుంది. అంటే చూడటానికి ఏనుగు చర్మం లాగా కనిపిస్తుంటుంది. కానీ మన దగ్గర గ్రామస్తులు పెట్టిన పేరే కరెక్ట్గా సూట్ అవుతుంది ఈ రాళ్ళకి. ఎందుకంటే కొంగలు దొక్కిన బండలు, అద్భుతంగా ఉంది. ఈసారి మన ఊరికి ఎవరైనా వస్తే అరే ఇదిరా మా ఊరి ప్రత్యేకత అని మనం సగర్వంగా చెప్పొచ్చు. ఈ శిలల్ని మనం కాపాడుకోవాలి కూడా. శిలలు అనేక రకాలు. ఆ శిలల్లో గ్రామస్తులు కొన్ని పేర్లు పెట్టుకుంటారు, అవి అందమైన పేర్లు. అందులో ఒకటి కొంగలు తొక్కిన బండ. ఎంత అద్భుతం చూడండి. అంటే కొంగలు తొక్కితే ఒక పొలంలో ఎట్లా అచ్చులు పడతాయో ఒక శిల పైన కూడా అలా అచ్చులు పడ్డాయి. నిజంగా కొంగలు తొక్కితే అచ్చులు పడతాయి అంటే చూద్దాం. ఇక్కడ చూడండి, కొంగలు తొక్కితే ఎట్లా అచ్చులు పడ్డాయో. మొత్తం కొంగ వేళ్ళు అట్లా రంధ్రాలు పడ్డట్టు కనిపిస్తుంది. ఇటువైపు చూస్తే ఇంకా అద్భుతం. ఒకటి కాదు, ఈ ప్రాంతంలో ఉన్న శిలలన్నీ అంతే. చూస్తున్నారా ఎట్లా ఉందో, కొంగలు దొక్కినట్టు. కొంగలు దొక్కితే పొలం మడి ఎట్లుంటుందో అట్లా కనిపిస్తుంది. ఎందుకు ఇట్లా ఈ బండలు ఇట్లా ఏర్పడతాయి? ఈ ఒకటే కాదు, ఈ ప్రాంతంలో ఉన్న చుట్టుపక్కల ఉన్న అన్ని శిలలన్నీ ఇట్లాగే ఉన్నాయి. చూసారా? ఫస్ట్ గ్రామస్తులు మీ ప్రతి ఊరికి ఒక ప్రత్యేకత ఉంటుంది అన్నప్పుడు ఆ కొంగలు తొక్కిన బండ అనేది అది చాలా ప్రశ్నలు వేస్తే చెప్పారు. ఈ ప్రాంతాన్ని చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ప్రకృతి రమణీయత, రెండు గుట్టల మధ్య చెరువు. ఇక్కడ మత్తడి, మత్తడి దిగువనే ఒక నవగ్రహ మంటపము, ఇక్కడ ఒక శివాలయాన్ని నిర్మించారు. పాతగా ఒక శివుడి ప్రతిమ ఉందంటున్నారు, కొత్తగా నిర్మించారు ఇక్కడ గుడి. దామెర ఇక్కడ శివుని గుడి ఉన్న ఒక గుట్ట ఉంది. ఈ పక్కన ఒక గుట్ట కనిపిస్తుంది కదా, దాన్ని ఏమంటారు?
అది గువ్వల బోడు అంటారు.
గువ్వల బోడు అంటే గువ్వలు పక్షులు ఎక్కువగా ఉండేవి. ఈ పక్కనే చెరువు ఉంది. ఇదేం చెరువు?
ఇది గిద్దె
గిద్దె, గిద్దె చెరువు.
గిద్దె చెరువు.
అంటే ఇది గిద్దె పెరవాండ్ల
ఇది శివ శివాలయం ఇది.
శివాలయం, ఇది గిద్దె చెరువు. ఆహా. ఇప్పుడు సిర్రగోనే బద్దుల్లాగా ఉంటాయి ఇలా బండలకు?
ఉంటాయి.
అది ఆ గువ్వల బోడుకున్నాయా? ఎటువైపు ఉంటాయి?
ఆడుకుంటాయి, ఆ ఆ గుట్టకు ఉంటాయి,
ఏదా పెద్ద గుట్టక? ఎక్కడ
అటు సైడ్ పరుపుకుంటాయి. మనం సిల్వ పడుతుందా, ఆ సిల్వ సైడ్
ఇటు శివుని గుట్ట,
మనం చూసి
చూసిరా మీరు అసలు
అటు guvvala gutta, ఆ పక్కన నారిగాని గుట్ట, ఇలా
వెహికల్ అందంగా పోతుంది.
ఇట్లా సిర్రగోనే లెక్క బద్దులు చూసిరా మీరు?
మూడు గుట్టల మధ్య లోతైన ప్రాంతము, అదే చెరువైంది.
దీనికి కూడా ఉన్నాయా? దీనికి ఎక్కడ ఉంటాయి?
ఇక్కడే ఆలయాన్ని నిర్మించుకున్నారు.
దీనికి దీనికి కాదు, దానికి ఉంటాయి.
ఈ పరిసరాలలో
దీనికి ఎక్కడ ఉంటాయి?
ఇక్కడ ఈ బోర్డు మీద ఉంటాయి.
స్వచ్ఛమైన గాలి వస్తుంది, ట్రెక్కింగ్ చేయొచ్చు.
ఈ పరుపు
ఈ పెద్ద ఉంది కదా, దాని మీద ఉన్నాయా?
ముఖ్యంగా గువ్వల గుట్టకు ఆనుకొని ఇటు శివుని గుట్టకు ఆనుకొని ఉన్న ఈ ఈ చెరువు సౌందర్యము
అటు సైడ్
ఇట్లా ఓరాలు,
మనం చూడ
బోరాలు.
కానీ చెరువు వైపే ఉంటుంది.
చూసి తీరాల్సిన ప్రాంతం అన్నమాట.
సో గువ్వల బోడుకు గ్రూవ్స్ ఉన్నాయంటున్నారు. అయితే ఇప్పటిదాకా
ముఖ్యంగా విద్యార్థులు, విశ్రాంతి పొందే వృద్ధులు,
దాన్ని ఏం గుట్ట అంటారు?
ఇది శివాలయం గుడి,
విరామ సమయంలో కోరుకునే
అది అది
అది నాలుగు.
యువకులు ఈ ప్రాంతానికి ఇక్కడ మనం సేద తీరొచ్చు.
నారిగాని గుట్ట. ఆ గుట్ట పైన అయితే మాకైతే గ్రూవ్స్ కనిపించలేదు, కానీ ఇక్కడ తెల్లగాస మిత్రుడు అటువైపు ఉన్నాయని చెప్తున్నాడు, చూడాలి వాటిని కూడా.
ఇంకా ఇక్కడ కొన్ని కొన్ని రకాల చెట్లను ఇక్కడ నాటితే, అంటే మర్రి, రావి చెట్టు, వేప చెట్టు లాంటివి పెంచితే ఇక ఈ ప్రాంతానికి మించిన లొకేషన్ మరెక్కడ కనిపించదు.
గువ్వల గుట్టకైతే ఉన్నాయని అంటే మనం చూడొచ్చు. ఇక ఇక్కడ శివాలయం కనిపిస్తుంది. ఇది కొత్తగా శివాలయం నిర్మించారు.
ఈ ప్రాంతం గుండా వెళ్ళే వాళ్ళకు ఇది ఒక గొప్ప ప్రశాంతాన్ని ఇచ్చే కేంద్రం అని చెప్పొచ్చు.
ఆ రెండు గువ్వల బోడుకు ఇటు ఇంతకుముందు పీతరు గుట్ట అనేవాళ్ళు, ఇప్పుడు శివాలయం కట్టారు కాబట్టి శివుని గుట్ట అనొచ్చు. రెండు గుట్టల మధ్య చెరువు, ఒక బ్యూటిఫుల్ వెదరు, మధ్యలో ఒక కట్ట. ఈసారి వచ్చినప్పుడు ఇక్కడ సేద తీరండి. ఈ ప్రాంతం మీద వెళ్ళినప్పుడు ఇక్కడ టెంపుల్ అని కాదు, మొత్తం ఇక్కడ నేచర్ ఉంది. నేచర్ కోసమైనా ఇక్కడ మనం ఆగొచ్చు.
వెళ్ళొస్తాం.
శివాలయం నిర్మించింది ఈ గుట్ట పైన. ఇక్కడ ఒకప్పుడు బురుజు కూడా ఉండే, అది కూలిపోయింది. జియోఫిజిక్స్, భూ భౌతిక శాస్త్రం. ఇక్కడ చూడండి, ఇది ఎంత అద్భుతము. అరే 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 అద్భుతం. ఇట్లా కూడా రాళ్ళు ఉంటాయా? ఉంటాయి.
ఇటు ఇప్పుడు.
ఇన్ని బండలు ఎక్కడున్నాయి ఇవి? దామెర అనే గ్రామం, దామెర అనే మండలం, హనుమకొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈసారి ఈ ప్రాంతం గుండా వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ ఈ బండలు చూడండి. ముఖ్యంగా పిల్లలకు చూపించండి, వాళ్ళకి భూమి ఎలా ఏర్పడుతుంది, శిలలు ఎలా ఏర్పడతాయి, పరిసరాల విజ్ఞానం అంటే ఏంటి అనేది ఎక్కువగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రతి చిన్న బండ కూడా అంతే, అన్ని కొంగలు తొక్కినట్టే ఉంటాయి బండలు. కొంగలు తొక్కిన బండలు ఎట్లా ఏర్పడతాయో ఈ డాక్యుమెంటరీలో చూద్దాం మొత్తం. కొన్ని వీడియోలు బ్యాక్ నుంచి వాయిస్ ఇద్దాం. ఈ ప్రాంతంలోనే కనిపిస్తున్నాయి. ఇగో ఈ ఈ ప్రాంతంలో మనం చూస్తాం కదా, ఈ శిలలన్నీ అంతే ఇట్లాగే ఉన్నాయి. ఈ రాక్ ఫార్మేషన్, ఈ నేలలో ఉన్న రాక్ ఫార్మేషన్ అంతా ఇట్లనే ఉంది. మళ్ళీ దామెరలో మిగతా చోట్ల అట్లా లేదు, ఒక ఈ ప్రాంతంలోనే పుట్టుకొచ్చినాయి. ప్రకృతి చెక్కిన శిల్పాలు ఇవి. తెలంగాణ రాష్ట్రం హనుమకొండ జిల్లా దామెర మండలము, దామెర గ్రామము, ఆ గుట్ట పైన ఉన్నాం. ఇక్కడ కొంత సమతల ప్రాంతం ఉంది. అయితే ఇక్కడ సమాధులు ఉన్నాయి. బహుశా సమాధుల కింద ఉంటే ఉండే అవకాశం ఉంటుంది తప్ప ఇక్కడ గ్రూవ్స్ అయితే కనిపిస్తలేవు. ఒకసారి వెనక్కి వెళ్ళి కూడా చూస్తే ఏమన్నా తెలుస్తుంది. అయితే దేవుడి పాదాలలాగా ఒక రెండు ఉన్నాయంటారు, కానీ అవి చెక్కినట్టుగా అయితే కావు, మనకు చూడ వాళ్ళు చెప్తుంటేనే తెలుస్తుంది. ఇక్కడ సమాధులు ఉన్నాయంటే దీని అర్థం ఏంటి? ఇక్కడ ఒక సమతల ప్రాంతం ఉందని. కానీ ఇక్కడ కోనేరులు అట్లాంటి నీళ్లతో నిండిన రేవు లేదు. లేకపోవడం వల్ల గ్రూవ్స్ కూడా ఉండే అవకాశం ఉండదు. చూద్దాం ఆ వైపు నుంచి కూడా ఏదైనా ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే లాదెల్లలో ఉంది, చుట్టుపక్కల అన్ని గుట్టల పైన ఆదిమానవుల ఆవాస ప్రాంతాలు ఉన్నాయి. మరి దామెర గుట్టకు కూడా ఉండాల్సిన ఉంటుందని ఒక నమ్మకం.
Ready acting.
ఈ దామెర గుట్ట ఎక్కువగా పలుగుడు రాయితో ఉంది. అక్కడక్కడ బల్పం రాయి కూడా కనిపిస్తుంది. మొత్తానికి ఇది దట్టమైన చీదు చెట్లతో నిండిపోయింది. సమతలంగా నునుపుగా ఉన్న ప్రాంతం అయితే లేదు. ఇక్కడ మనోళ్ళు ఒక శిలువ పాతిర్రు. ఎత్తైన ప్రాంతంగా ఉండడము, విజువల్గా ఉండడంతో అక్కడ ఒక శిలువ గుర్తు పెట్టిర్రు. చూద్దాం ఇక ఇప్పుడైతే ప్రజెంట్ చారిత్రక ఆధారాలు ఏమి దొరకలే మనకి. ఇక్కడ కొంత సమతలంగా ఉంది, చూద్దాం.
గట్లకెళ్ళు, ఇట్లకెళ్ళు.
ఒక్కొక్కసారి ఏం లేవని చెప్పడానికి కూడా డిస్కవరీ అవసరము. ప్రస్తుతం ఇప్పుడు అట్లాగే ఉంది. దామరగుట్ట పైన చారిత్రక ఆధారాలు ఏం కనిపించట్లేదు. ఇక్కడ సిలువ కనిపిస్తుంది. చూసారుగా ఈ చెట్లు బాగా పెరిగినాయి, ఎండిపోయినాయి. ఎండాకాలం ఎండాకాలం పురావస్తు శాఖకు పండుగ కాలం అంటారు. అంటే మొత్తం చెట్లన్నీ ఎండిపోయి మొత్తం ప్లేస్ అంతా ఓపెన్గా కనిపిస్తుంది. కొంత సమతల ప్రాంతం పడమటి వైపుకు కనిపిస్తుంది. అక్కడ కూడా చూసి ఇక వెనక్కి వెళ్ళాల్సిందే, దిగిపోవాల్సిందే. చూద్దాం ఈ చెత్తలోంచి ఈ పాయింట్ కన్నా ఇవన్నీ కుచ్చుకుంటాను. ఇక్కడ కూడా ఏం కనిపిస్తలేవు. ఇక్కడ కనిపిస్తుంది రాతి దొనే. సో ఎండాకాలంలో నీళ్ళు ఇక్కడ నీళ్లు దొరికేవి, కానీ ఇక్కడ రాతి పనిముట్లు కాకపోయినప్పటికీ స్థానికులైతే పనిముట్లు నూరుకున్నారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి వన్ టూ త్రీ, ఇక్కడ కూడా ఫోర్. లోపలికైతే ఏమి ఏమి లేవు, కాకపోతే గ్రూవ్స్. కానీ ఇది మోడర్న్ కాలంలో కూడా ఉపయోగించుకుంటారు ఇవి. సో ఇక్కడ నీళ్లు ఉన్నాయి. ఈ నీటిని ఉపయోగించి ఇక్కడ రాతి పనిముట్లను లేదా ఇనుప పనిముట్లను పదును పెట్టుకున్నారు. మెగాలిథిక్ సైట్ ఉంటేనేమో కంటిన్యూ ఉంటుండే చరిత్ర.
ఇది అట్లా ఉంది కదా, కొంచెం అట్లనే ఉన్నది.
కాదు.
ఏ చూ కొంచెం.
సో గతంలో లైకెన్స్ ఎక్కువగా ఈ శిల శిలల పైన కనిపించేది. ఇప్పుడు ఆరెంజ్ కలర్లో, గ్రీన్ కలర్లో, ముదురు గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి. అంటే ఒకప్పుడు ఇది తొలితరం జీవులు అన్నమాట. శిలల ఉపరితలం పైనే ఎక్కువగా కనిపిస్తాయి. అంటే నీరు పడగానే జారిపోవాలి. అందుకే శిలల ఉపరితలంలో సందులల్లో, అంటే ఎండ తాకని చోట ఎక్కువగా ఇవి కనిపిస్తూ ఉంటాయి. వీటిని లైకెన్స్ అంటారు. అంటే భూమి పుట్టినప్పటి తొలితరం జీవులు. ఎక్కడైతే పర్యావరణ వైవిధ్యం ఎక్కువగా ఎక్కడ ఉంటుందో అక్కడ వీటి మనుగడ ఎక్కువగా ఉంటుంది. అయితే పర్యావరణం క్షీణిస్తుంది కాబట్టి ఈ జీవులన్నీ కూడా అంతరించిపోతున్నాయి. అందుకే గుట్టలపైన ఇలాంటి మచ్చలు కనిపించవు. ఇక్కడ బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ముదురు ఆకుపచ్చ రంగులో కనిపిస్తున్నాయి ప్యాచెస్ అన్నమాట. ఇట్లా ప్యాచెస్. బిర్యానీలో కూడా ఈ బండ పువ్వును వేస్తారు, కానీ అది వేరే అనమాట. ఇందులో ఒక రకమైంది. ఇక్కడ దామెర గుట్ట పైన ఇగో ఈ శిల కనిపిస్తుంది ఎక్కువగా. ఈ గుట్ట ఇట్లా పొడవుగా పెరిగింది ఒక శిల. ఇక్కడ గ్రూవ్స్ ఉండే అవకాశం ఉంటుంది, కానీ ఇక్కడ కూడా గ్రూవ్స్ లేవు.
గుట్టకి వెనక వైపు అంటే పడమటి వైపు మొత్తంగా స్లోబ్ ఉంది. ఈ మొత్తంగా కూడా స్లోబ్ ఉంది. ఇక్కడ గొర్రెల మందలు పెడుతున్నారు. మనం గొర్రెల మందలను చూస్తున్నాము. వాటి గొతికెలు అంటాం కదా, అవన్నీ ఇక్కడ విసర్జించిన పదార్థము. ఇదంతా కూడా మనకి ఇక్కడ ఏం కనిపించట్లేదు, కాకపోతే లోతట్టు ప్రాంతం అని మాత్రం తెలుస్తుంది. అక్కడక్కడ కొన్ని శిలలు ఉన్నాయి. ఇప్పటికైతే మెగాలిథిక్ ఒక ఎవిడెన్స్ కానీ నియోలిథిక్ ఎవిడెన్స్ కానీ ఫైండ్ అవుట్ చేయలేకపోయాం. చూడాలి, ఇంకా లోతుగా అబ్జర్వేషన్ చేస్తే లేదా లోతుగా మనం సెర్చ్ చేస్తే తప్ప, అంటే గ్రామస్తుల సహకారం తీసుకొని కొంత టైం ఎక్కువ తీసుకుంటే ఏమన్నా దొరికే అవకాశం ఉంటుంది. గుట్టకు వెనక వైపు ఉన్నాము మనం. ఆ గుట్ట పూర్తిగా వెనక నుంచి ఎట్లా ఉంటుందో చూడండి. గుట్టకి అటువైపు మనకి ఊరు కనిపిస్తుంది. ఇప్పుడు మనం పూర్తిగా వెనక వైపు ఉన్నాము. అయితే గుట్ట ఊరు వైపుకు ఒక పెద్ద జారుడు బండనైతే ఉంది. పిల్లలు అక్కడ ఆడుతూ ఉంటారు. ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత జారుడు బండలు ఆటే కనుమరుగైపోతుంది. వైపు గొర్రెల మందలు పెట్టిన దగ్గర నుంచి కూడా మరొక జారుడు బండ కనిపిస్తుంది. అంటే అంటే రెండు వైపులా జారుడు బండలు ఉన్నాయి. పశువుల కాసే వాళ్ళు, ఆ పిల్లలు ఎక్కువగా ఇక్కడ ఆడతారని చెప్పొచ్చు.
యాక్టింగ్.
దామెర గుట్టకి ఊరి వైపు ఒక వెడల్పాటి రాతి గోడ కనిపిస్తుంది, చాలా పెద్దగా ఉంది. రాజుల కాలంలో అయితే కాదు కానీ ఏ నైజాంల కాలంలో అయి ఉండాలి. ఎందుకంటే ఇప్పటి రైతులైతే ఒక వరుసతోనే కడతారు, కానీ ఇది చాలా పెద్దది, ఒక కోట గోడలకు కట్టేంత పెద్ద వరుస ఉంది. కానీ దామెర గుట్ట మీద ఎలాంటి కోటలు, రాచరిక ఆనవాళ్ళు ఏవి కనిపించలేదు. ఈ గోడ అయితే ఆసక్తికరంగా ఉంది. అటువైపు కూడా రైతులు పెద్దగా సాగు చేసిన భూమి అయితే ఏం లేదు. మరి ఇది కొంత ఆసక్తిని అయితే కలిగిస్తుంది.
ఓకే.
దామెరవాయి గుట్ట damera gutta పైన ఒక పాదం ఉందంటారు, అది ఎక్కడ ఉంటుంది? దామెర గుట్ట మీద పాదం తెలియదు, తెలియదు అంట. చూద్దాం, ఇక్కడ అడుగుదాం.
ఉత్తర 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 భాగాన ఉంటుంది.
ఉత్తర భాగాన ఒక పాదం ఉంటుంది అంటారు. అంటే ఇట్లా సిరగొన లెక్క బద్ది లెక్క ఉంటుందా?
బది లెక్క కాదు, మానవుని పాదం లెక్కనే ఉంటుంది, ఆరు ఫీట్లు.
ఆహా, మానవుని పాదం లాగా ఉంటుంది అంటున్నారు. అంటే అది సహజ సిద్ధంగా ఆ వర్షం వల్ల, గాలి వల్ల, ఉష్ణోగ్రతల వల్ల అట్లా శిలల్లో మార్పులు ఏర్పడుతుంటాయి. అయితే వాటిని గ్రూవ్స్ అని అనుకొని ఈ గుట్టంతా ఎక్కినాము, అట్లా ఏం దొరకలేదు.